డియర్ ఫ్రెండ్స్, ఈరోజు చదువుకున్న అమ్మాయిలు అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. చదువుకున్న అమ్మాయిలు సినిమా ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో 1963లో విడుదలైన చిత్రం. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమారి, సావిత్రి ముఖ్య పాత్రలు పోషించారు. నిర్మాత డి మధుసూదన్ రావు. కథ డాక్టర్ శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు అనే నవల. ఇక దీంట్లో తారాగణం అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమారి, సావిత్రి, రేలంగి, సూర్యకాంతం, పద్మనాభం, శోభన్ బాబు, అల్లు రామలింగయ్య మొదలగువారు. ఈ చిత్రానికి సంగీతం సాలూరు రాజేశ్వరరావు అందించగా నేపథ్యగానం ఘంటసాల, సుశీల, పిబి శ్రీనివాస్, మాధవపెద్ది సత్యం, ఆశాలత కులకర్ణి అందించారు. ఇక గీత రచన ఆరుద్ర చేశారు. సంభాషణలు త్రిపురనేని గోపీచంద్ చేయగా ఛాయాగ్రహణం పిఎన్ సెల్వరాజు చేశారు. కూర్పు టి కృష్ణ చేశారు. ఇక నటీనటులు అక్కినేని నాగేశ్వరరావు శేఖర్గా, సావిత్రి సుజాతగా, కృష్ణకుమారి వాసంతిగా, పద్మనాభం ఆనందగా, రేలంగి బ్రహ్మానందయ్యగా, సూర్యకాంతం వర్ధనంగా, గుమ్మడి వెంకటరంగయ్యగా నటించారు. ఈ చిత్రంలో పాటలు చాలా బాగుంటాయి. వాటి వల్ల ఈ సినిమా బాగా హిట్ అయింది. ఆడవాళ్ల కోపంలో అందమున్నది ఆహా అందులోనే ఘంటసాల, పి సుశీల పాడారు. రచన ఆరుద్ర. ఈ చిత్రంలో పాటలన్నీ ఆరుద్ర రాశారు. ఇక ఏమండోయ్ నిద్ర లేవండోయ్ ఎందుకు కలల బెంగుళూరు లత ఈ పాటను పాడారు. ఏమిటి ఈ అవతారం ఎందుకు ఈ సింగారం మాధవపెద్ది స్వర్ణలత పాడారు. ఈ ఒక్క పాటను మాత్రం కొసరాజు రాశారు. తర్వాత ఒకటే హృదయం కోసము ఇరువురు పోటీ దోషము ఈ పాటను దాశరథి రాశారు. ఘంటసాల, సుశీల పాడారు. ఇక కిలకిల నవ్వులు చిలికిన పలుకును నాలో బంగారు వీణ ఘంటసాల, సుశీల పాడారు. ఈ పాట రచయిత సి నారాయణ రెడ్డి. నీకో తోడు కావాలి నాకో నీడ కావాలి ఇదిగో పక్కనుంది సుశీల, ఘంటసాల పాడారు. ఆరుద్ర రాశారు. ఇక తర్వాత ఇంకా మంచి పాట వినిపించని రాగాలే కనిపించని అందాలే అలలై మదినే కలచే గానం ఘంటసాల, సుశీల. మరి రచించింది దాశరథి. ఈ చిత్రం చాలా బాగా ఆడింది, విజయవంతంగా ఆడింది. ఆర్థిక పరంగా కూడా చాలా విజయవంతమైంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.